ఇప్పుడు Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే మోగ్లీ అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చింది, దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నాను. చేయని క్వశ్చన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. సో ఈ స్టోరీ అయితే నాకైతే సింపుల్గా ఈజీగా అర్థమైపోయింది. సో సింపుల్గా చెప్పుకోవాలి అంటే మాత్రము మరో మెయిన్ హీరో ఉంటాడు, దానికి సపోర్టెడ్ క్యారెక్టరు మన వైవా హర్ష ఉంటాడు. ఇక్కడ స్టోరీ ఏంటంటే ఏమి లేదు, మనలో అడవిల ప్రాంతంలో ఉంటారు, మనన్న ప్రాంతానికి ఏమో ఈ షూటింగ్ కోసం వస్తారనమాట. ఆ షూటింగ్ కోసం వచ్చే సిచ్యువేషన్స్లో బ్యాక్ ఎండ్లో ఒక అమ్మాయి కలుస్తుంది, ఆమె మూగామె ఉంటుంది. ఆమె కోసము ఏమంటే లవ్ స్టార్ట్ అవుతుంది. ఆమె కోసం ఇది చేసే తపనలు, ఏదైతే హీరో ఉంటాడో ఆమెను అబ్యూజ్ చేయడానికి చూస్తాడు, అతన్ని ఆపుతాడు. అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్లో ఆ ఏరియా పోలీస్ ఇన్స్పెక్టర్ ఎవరో చేంజ్ అవుతారు. అక్కడ నుంచి మనోనికి ఇన్స్పెక్టర్కి ఏమైంది, ఎక్కడ దాకా పోయింది కథ అనే దాని మీదనే ఈ స్టోరీ అంతా కూడా నడుస్తుంది. ఇక్కడ కొంచెం లైక్ హనుమంత్ ఉందన్నట్టు, ఆంజనేయ అన్నట్టు కొన్ని ఎలిమెంట్స్ యాడ్ చేసి లాస్ట్లో పోయి సింపుల్గా చెప్పుకోవాలి అంటే ఇట్లా కొంచెం ప్రెడిక్టబుల్ లాగానే అనిపిస్తుంది ట్రైలర్ చూసిన ప్రకారం చూసుకుంటే మాత్రము. కానీ థియేటర్లో మూవీ చూసినాక నేను చెప్పగలుగుతాను. ఇంకా స్టోరీ నాకు ఇలానే అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా హీరోది, లేకపోతే ఫస్ట్ 30-40 మినిట్స్ ఏవైతేనే హీరో సైడ్ నుంచి అది, దాని తర్వాత మిగతా స్టోరీ అంతా కూడా మన main hero and also police క్యారెక్టర్ది ఎక్కువ ఎలివేషన్ ఇచ్చారు అన్నమాట ట్రైలర్లో. సో వాళ్ళదే ఎక్కువ స్కోప్ అన్నట్టుగా అనిపిస్తుంది. లైక్ మన సరిపోతే శనివారం ఉంటుంది నాన్నగారిది అండ్ విలన్ది, ఇది పోలీస్ క్యారెక్టర్ ఉంటుంది. సో అలానే అనిపిస్తుంది అన్నమాట ట్రైలర్ చూసిన ప్రకారం చూస్తే ఇట్లా. సో చూద్దాము, మోస్ట్లీ నాకైతే అలానే అనిపిస్తుంది. హీరోకి విలన్ లేదా పోలీసు లవర్ అన్నట్టే కనిపిస్తుంది అన్నమాట. సో చూడాలి రొటీన్ అవుతుందా లేకపోతే డిఫరెంట్గా ఉంటుందా అనేది మాత్రం మా థియేటర్లో చూసాక తెలుస్తుంది. కుదిరితే ఇట్లా ఈ మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాను. అందుకే ఇది నా రివ్యూ అండ్ నా రియాక్షన్. నచ్చి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ అలా కలుసుకుందాం.